కూషీయుల డేరాలలో ఉపద్రవం కలుగగా నేను చూచితిని, మిద్యాను దేశస్థుల డేరాలు తెరలు గజగజ వణికెను. ఇవి హబక్కూకు గ్రంథం మూడో అధ్యాయము ఏడో వచనంలో రాయబడి ఉంది. మిద్యాను దేశస్థుల డేరాల తెరలు గజగజ వణికాయి. కారణం ఏంటో భక్తుడు కింద రాస్తూ ఉన్నాడు. యెహోవా, నదుల మీద నీకు కోపం కలిగినందున, నదుల మీద నీకు ఉగ్రత కలిగినందున, సముద్రం మీద నీకు ఉగ్రత కలిగినందున. ఈ ఉపద్రవాలకి డేరాలు గజగజ వణకటానికి కారణం ఏంటంటే దేవుని యొక్క కోపం నదుల మీద సముద్రాల మీద చూపిస్తూ ఉన్నాడని మనకి చెప్పుతూ ఉన్నాడు. యిర్మీయా ముప్పై ఒకటి ముప్పై ఐదులో వాటి తరంగాలు ఘోషించునట్లు సముద్రమును రేపువాడు ఆయనే అంటూ ఉన్నాడు. ఫలితంగా అగాధ జలాలు ఘోషిస్తూ తన చేతులు పైకెత్తి భూమిని